అన్న మీ పే- మీ పేరన్నా?
నా పేరు సుందరయ్య.
ఓకే. ఎలా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
చిచ్చి ఆడి ప్రభుత్వం గురించి తీసే బాబు, ఆడి గురించి బాబు ఆడి గురించి మాట్లాడితే మమ్మల్ని లోకం లో ఎందుకు మళ్ళీ ఎందుకా చిన్న చిన్న ఒక్క మాట మాట్లాడినందుకే అతను తీసుకెళ్ళి లోన్ మొత్తాన్ని వెనకతంగుతున్నాడు.
అదేంటన్నా ఎందుకన్నా ఎందుకనన్నా?
మాకెందుకు బాబు ఆయన ప్రభుత్వం గురించి?
అంటే గెలిపించుకున్నారు కదా అన్న, గెలిపించుకున్నారు కదా,
బాబు దండం. మా ఎవరు గెలిపించుకుంది? ఎవరు గెలిపించుకుంది?
నూట యాభై సీట్లు ఇచ్చారు కదా.
ఎవరు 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 ఇచ్చింది? ఎవరు అంటున్నా ఇచ్చింది? ఎవరు ఇచ్చారు ఆయనకి?
అదే
నూట యాభై ఒక్క సీట్లు ఆయనకి ఎవరు ఇచ్చారు? ఇచ్చినందుకు ఏం చేస్తున్నాడు ఆయన? ఇచ్చినందుకు ఏం చేస్తున్నాడు?
నవరత్నాలు
జనాలు లేబర్లనే బాగా వేస్తున్నాడు. అది చేసింది, ఏమి లేదు ఆడ.
అంటే నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నాడు కదా ఈరోజు.
నవరత్నాలు బాగా ఇచ్చాడండి, సూపర్గా ఇచ్చాడు. ఎలా ఇచ్చాడంటే బీరువాల్లో పడతలు ఆయన ఇచ్చిన డబ్బులు దాచుకొని జనాలు జల్సా చేస్తున్నారు.
ఆ.
ఆ డబ్బులతో ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే లగ్జరీగా కారుల్లో తిరుగుతున్నారు.
ఉమ్.
ఆ కారులో తిరుగుతున్నారని మళ్ళీ అమ్మని వెనకాలకు వచ్చి కత్తిరిచ్చేస్తున్నాడు మళ్ళీ ఆ నవరత్నాలు.
అదే.
అంత బాగా చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నమస్కారం. వాళ్ళ ఎమ్మెల్యేలు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలని, ఇప్పుడున్న నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలనే మళ్ళీ పోటీ చేయమనండి అదే నియోజకవర్గాల్లో. కనీసం పది సీట్లన్నా గెలవమనండి చాలు.
అదే
కనీసం పది సీట్లు, it's a challenge.
ఎందుకన్నా ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు?
నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నియమించింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇదే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని పోటీ చేయమనండి ఆ నియోజకవర్గాల్లో ఒక్క పది సీట్లు గెలవమనండి. It's a challenge. ఎన్ని సీట్లు గెలుస్తారో చూడండి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై కాదు, కనీసం పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
అంటే ఎందుకన్నా ఎందుకని?
పగ, కసి, తినటానికి తిండి లేదు, తినటానికి తిండి లేదు, చేసుకోవడానికి పని లేదు. అధికార పార్టీ వాళ్ళు చెప్పిందే వేదం. కొట్టడం, లాక్కోవటం, దోచుకోవటం. నవరత్నాలు అనేది అబద్ధం. ఆ డబ్బులు ఇచ్చేది కూడా అబద్ధమే. ఆ నవరత్నాల డబ్బులు కూడా ఎస్సీ నిధుల్లో నుంచి తీసి ఏంటి గవర్నర్ చేత సంతకం పెట్టించి డబ్బులు తెచ్చిన మహానుభావుడు ఆయననయ.
అదే
గవర్నర్ చేత సంతకం పెట్టించి డబ్బులు తెచ్చిన మహానేత ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాసుకోండి.
అంటే ఈరోజు పేదోడికి సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్తున్నాడు కదా ఆయన.
సెంటు స్థలం ఇచ్చాడు. ఏది ఏడా ఫోన్ ఉమ్మేస్తున్నారు. ఏడిచ్చాడు చూపిని?
అదే
మరి నాలుగు వందల అరవై ఐదు వందల కోట్లు పెట్టి మరి వైజాగ్లో అంత మహా బిల్డింగ్ కట్టాడే, మరి అతను ఒక్కడికే నాలుగు వందల అరవై ఐదు వందల కోట్లు అయిందంటే మరి సామాన్యమైన విషయం మానవుడికి రెండు లక్షలు పెట్టించి ఒక ఒక సెంట్లో ఏమైనా సరిపోయిద్దా? సరిపోతుందా?
అదే.
సరిపోతుందా అయ్యా?
అదే.
అందుకనే ఇంకొక మూడు నెలలు ఉంది, మమ్మల్ని అడగమాకండి బాబు, మైకులు పెట్టి మమ్మల్ని తీసుకెళ్ళి ఆడేస్తారు మీరు.
హ్మ్. అంటే ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటున్నాడు కదన్న ఆయన. యువతను ప్రోత్స
పాడదామా? ఆడేవాడికి ఆడుకోవటమే, పాడేవాడికి పాడుకోవటమే.
ఆ!
వాళ్ళ పరి వాళ్ళ ప్రభుత్వం ఎలా ఉందంటే ఆడుకున్న వాడికి ఆడుకున్నంత, పాడుకున్న వాడికి పాడుకున్నంత. చెయ్యేస్తే ఇది నాది అంటే అది ఆయిందే.
అదే.
అది
అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
యువత ఐదు వేలకి ఉద్యోగాలు చేసుకోవటం, ఇంకేం చేసేది ఏం లేదు.
హ్మ్. అంతే అంటారా?
ఆ యువత ఐదు వేలకి ఉద్యోగ యువత ఐదు వేలకి ఉద్యోగం చేసుకొని బతకాల్సిందే. ఇంకా నో, ఇక నో కాన్సెప్ట్ నో, ఇంకెంతే అది.
అంటే ఎందుకన్నా?
ఎందుకంటే చేతగాని ప్రభుత్వం, చేతగాని వ్యక్తి, కీలు బొమ్మ అన్నమాట. ఒకళ్ళ చేతిలో కీలు బొమ్మ.
అంటే IT minister గారు మాట్లాడుతున్నారు కదా! పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాము మేము అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయనేమో.
ఆ పదమూడు లక్షలు అంటే ఏంటో కూడా నాకు తెలియదండి. మరి ఏంది ఒక లక్ష కోట్లు అయితే మాత్రం నాకు తెలుసు.
ఆ! హ్మ్.
ఎందుకంటే అతను పదహారు కేసుల్లో ఉన్నాడు, ఈడీ కేసులు ఏంటి ఇవన్నీ ఆయనకు ఉన్నాయి కాబట్టి ఒక లక్ష కోట్లలో బినా ఆయనకి కేసులు ఉన్నాయి కాబట్టి ఆ లక్ష కోట్ల గురించి తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఈ పదమూడు లక్షల కోట్లు అంటే మరి నాకు తెలియదు, మరి మనకు తెలియని విషయాలు ఉన్నాయిగా.
హ్మ్. అంటే కంపెనీలు తీసుకొస్తున్నాం ఈరోజు అని చెప్తున్నారాయన.
మన తెచ్చారుగా, మన వైజాగ్లో పెట్టారుగా, ఏదో దాని పేరు ఏదో ఉందండి, నాకు కూడా తొందరగా రావట్లా.
హ్మ్.
మొన్న పెట్టారు కదా సమ్మిటే, సమ్మిట్ ఏదో పెట్టారు కదా.
గ్లోబల్ సమ్మిట్. ఆ! ఆ!
అబ్బో అయ్యి మామూలుగా విస్తృతంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రచారం అవుతుంది, మొత్తం తిరుగుతుంది మొత్తం.
హ్మ్.
అది గ్లోబల్గా మామూలుగా ఇట్లా తిరుగుతుంది.
హ్మ్. హ్మ్. అదే.
కంపెనీలు పెట్టి జ ఒక్కళ్ళు కూడా నిరుద్యోగులు అనేవాళ్ళు ఎవరు లేరు ఇక, మొత్తం కంపెనీలు అన్నీ లేచిపోయినాయి.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు ఎక్కువ మంది చదువుకోవడం వల్లే నిరుద్యోగులు ఉన్నారని మంత్రి బొత్స గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఎందుకు ఇంకా పనులు చేసుకుంటారు ఇక, మరి ఎందుకు ఇంకా? మరి అమ్మఒడి ఎందుకు?
హ్మ్.
బొమ్మఒడి, అమ్మఒడి, నాన్నఒడి, మరి ఇవన్నీ ఎందుకు? మరి పనులు చేసుకోమని చెప్పండి ప్రభుత్వాన్ని. దమ్ముంటే క్వశ్చన్ వేయమని మరి వాళ్ళని.
అదే.
మీరు చదువుకోమాకండి, మీరు చదువుకుంటే మేము ఉద్యోగాలు ఇవ్వలేము, మా వల్ల కాదు, మాకు చేత కాదు, మీ పిల్లల్ని పనులు చేసుకొని బతకమనండి అని డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వమనండి
అదే.
బొత్స గారిని.
హ్మ్. అదే.
ఆయన మాట మరి మాకు అర్థం కాదు, మరి మీకు ఎట్ట అర్థమైందో మాకు తెలియదు. మరి
అదే.
అంటే ఈ రోజు పరిస్థితి ఆయన చెప్తున్నాడు, మళ్ళీ నేను ఇంత చేశాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను, అందుకే నేను ఎందుకు రాకూడదు అంటున్నాడు ఆయన.
ఆ రోజుల్లో మేము మామూలుగా చేసేవాళ్ళం కాదు, ఈ రోజుల్లో మేము మామూలుగా చేసేవాళ్ళం. ఏ రోజులకి ఆ రోజులే, ఏముండదు, ఉద్యోగాలు అన్నీ ఉంటాయి. chandrababu గారు వస్తే భవిష్యత్తు బాగుంటుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఏంది కంపెనీలు అనేది సమృద్ధిగా ఉంటుంది. చరిత్రలో చూడండి, మంగళగిరి చరిత్ర అనేది చూడండి, మంగళగిరి కని విని ఎరగని చరిత్ర అనేది ఒకటి ఏర్పాటు జరిగిద్ది రేపు రెండు వేల ఇరవై నాలుగులో.
అంటే chandrababu నాయుడు భవిష్యత్తు అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఇంకా ప్రజలకి ఏం చెప్తాడు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని మంచి ప్రజ
ఆ మాట అన్న వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ మనవాళ్ళకి ఏంటి వాళ్ళకు కూడా chandrababu నాయుడు గారు సమాధానం చెప్తాడు. chandrababu నాయుడు గారు అనేది విజను. ఆయన ఇప్పుడు కాదు ఎప్పటికీ ఆయన జనాల్లో స్థిరస్థాయిగా అలా నిలిచిపోతాడు. ఇది పక్కా, ఇది ఎవరో చెప్పేది కాదు, చరిత్రలో ముందు ముందు రాసుకునేది అది.
అంటే ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయింది అంటున్నాడు ఈరోజు కొడాలి నాని గారు ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
కొడాలి నానికి పాపం ఆయన బాగట్లేదు కదా, హెల్త్ పరంగా బాగట్లేదు కదా, మనస్థిమితం లేక ఆయన ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నాడు. ఆయనకి స్థిమితం మతి అది సరిగా ఉండదు ఆయనకి. అవి గుట్కాలు అవి మందు అవి తాగి అవి చేస్తూ ఉంటాడు, అవి టీట్లు అవన్నీ పెద్ద పట్టించుకునే పనిలే.
అదే
జనాలు ఉమ్మేస్తున్నారు ఆయనకి, అదే తెలియట్లే ముందు. అది తెలుసుకుంటే ఆయన రేపు నోటితో కాదు చెప్పులతో కొడతారని చెప్పండి ఇక.
అదే అన్న, మరి మీ నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రెండు సార్లు గెలిచారు.
అది
ఆయన ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేయడంతో ఎమ్మెల్యే పార్టీ రాజీనామా చేశారు.
ఇది ఒకటి అర్థం కావట్లేదు అంటారా జనాలకి? తొమ్మిది తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగాడు కదా ఆర్కే గారు. మరి అసంతృప్తితోనే కదా ఆయన రాజీనామా చేసింది. పార్టీ సభ్యత్వం కూడా రద్దు చేసుకున్నాడుగా. రాజీనామా అంటే పార్టీ వల్ల అదో డిస్టర్బెన్స్లు ఉంటాయి, పక్కకు తప్పుకున్నాడు. పార్టీకి కూడా రాజీనామా చేసేసాడుగా, అసలు పార్టీకే దూరంగా వెళ్ళిపోయాడుగా. అంటే దాని అర్థం ఏంటి? పార్టీ అనేది ఉత్త నాటకం అది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉత్త నాటకం. జగన్ నాటక సూత్రధారి పైనుంచి ఆడిస్తూ ఉంటాడు.
అంటే ఇక్కడ మేము అన్ని వర్గాలకి సీట్లు ఇస్తున్నాము, అందుకే ఇలా మార్చేసి మారుస్తున్నాం అని అంటున్నారు ఈరోజు.
ఉట్టి డ్రామా ఇది. ఆర్కే ఇక్కడ ఓడిపోతాడని తెలిసి వాళ్ళే ముందుగా తెలుసుకొని తీసేసి బీసీలకి ఇస్తాం, మీ కన్నీళ్ళు తుడుస్తాం, బీసీల ఓట్లు మా నలభై వేలు ఉన్నాయి ఏంటి.
అంటే మరి ఎలా ఉండబోతుంది అంటారు లోకేష్ గారికి ఇక్కడ? ఇప్పుడు ప్రజలు ఆయన ఓడిపోయాడు, మరి మంగళగిరి ప్రజలకి ఏం చేశారంటారు ఈసారి? ఎలా ఉండబోతుంది అంటారు?
ఓడిపోయినోడు పారిపోవాలి.
ఇది నా వల్ల కాదని. అయినా సరే ఇక్కడ నిలబడి ఇది నేను కొట్టాలి, నా తండ్రికి నేను గిఫ్ట్గా ఇవ్వాలి మంగళగిరిని. అది ఎలా ఇవ్వాలి? భారీ మెజారిటీతో ఇవ్వాలి అనే ధ్యేయంతో అణువణువు మంగళగిరి నియోజకవర్గం మొత్తం తిరిగి ఆయన లేని వాళ్ళకి, కట్టిక పేదవాళ్ళకి, తండ్రి లేని వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని చదివిస్తూ, లేని వారికి ఉపాధి కల్పిస్తూ ఇక్కడ సేవ చేస్తా ఈ తొమ్మిదేళ్ళు కూడా ఇక్కడే ఉన్నాడు ఆయన. ఎక్కడికి పారిపోలేదు, ఎక్కడికి పోడు. రేపు గెలిచేది లోకేష్ బాబే. ఇక్కడ మినిమం మెజారిటీ యాభై వేల నుంచి అరవై వేలు లోపు వస్తుంది. అది
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కలవడం ఎలా అనిపించింది అంటారు? అసలు ఏం చెప్తారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పవన్ కళ్యాణ్ అనేది కలవటం మంచిదే. రాష్ట్రానికి ఒక మంచి జరుగుతుందంటే అతను కలవటం మంచిదే, అర్థమైందా? రాష్ట్రం బాగు కోసం అతను ఏం చెప్పాడు? ఈ రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, దానికోసం నేను ఓటు చీలనివ్వను, మీకు నేను తోడవుతాను కానీ చీల్చనివ్వనని ఆయన గట్టిగా ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి అతని మాట అతను నిలబెట్టుకున్నాడు, మా మాట మేము నిలబెట్టుకుంటాము.